Praise the Lord. ఈరోజు దేవుని వాక్య భాగము కొలస్సీయులకు వ్రాసిన పత్రిక మూడవ అధ్యాయము పదకొండవ వచనము. ఇట్టి వారిలో గ్రీసు దేశస్థుడని యూదుడని భేదము లేదు, సున్నతి పొందుటయని సున్నతి పొందకపోవుటయని భేదము లేదు, పరదేశి అని సిదియుడనని అనగా దాసుడని స్వతంత్రుడని లేదు గాని క్రీస్తే సర్వమును అందులో ఉన్నవాడునై ఉన్నాడు. ప్రియులారా, మనము యేసయ్యని నమ్ముకున్నప్పుడు జాతి భేదము, మత భేదము, కుల భేదము, ఎలాంటి భేదములు ఉండకూడదని బైబిల్ చెప్తుంది. ఇందుకు సంబంధించిన ఉపమానాన్ని ఈ వీడియోలో మనము తెలుసుకుందాం. ఒక యువకుడు ఒక నదిలో గిలగిలా కొట్టుకుంటూ మునిగిపోబోతూ ఉన్నాడు. అందరూ అతనిని రక్షించవద్దు, అతడు దూకినటువంటి వాడు ఒక యూదుడు, వాడిని చావనియ్యి, ఆ కుక్క కోసము ప్రాణాన్ని ప్రమాదంలో పెట్టవద్దు అని అంటూ ఉన్నారు. జనమంతా కూడా దూకవద్దు, అతడు ఒక యూదుడు, యూదుడు అని అరుస్తూ ఉన్నారు. ఈలోగా ఒక యువకుడు బూట్లు తీసివేసి అతడు యూదుడు కాదు, జర్మన్ దేశస్థుడు అంటూ నదిలోకి దూకాడు. ఆ యువకుడు చాలా కష్టపడి ఈదుకుంటూ నీటిలో పడిన అతనిని ఒడ్డుకు చేర్చాడు. ఒడ్డున ఉన్న జనం అంతా నీటిలో పడిన వ్యక్తికి దగ్గరగా వచ్చి అతని ముఖము చూసి, అవును, ఇతడు జర్మన్ దేశస్థుడే, thank God అని సంతోషం వెలిబుచ్చారు. ఆ యువకుడు, అవును, అతను జర్మన్ దేశస్థుడే, కానీ నేను యూదుడను అంటూ వెళ్ళిపోయాడు. క్రైస్తవులమైన మనము కుల వివక్ష కానీ, ప్రాంతీయ వివక్ష కానీ, భాషా వివక్ష కానీ, డినామినేషన్ వివక్ష కానీ కలిగి ఉండరాదు. ఒక వ్యక్తికి నేను వ్రాసిన పుస్తకమును ఇస్తే ఇతడు నేను వెళ్ళే సహవాసమునకు మీరు రారు కనుక మీ పుస్తకమును నేను చదవను అన్నాడు. అప్పుడు నేను, దేవుడు నన్ను కరుణించి పరలోకమునకు తీసుకుని వెళ్తే నేను అక్కడ ఉన్నానని మీరు పరలోకం వద్దని వెళ్ళిపోతారా అని ప్రశ్నించాను. అతడు ముఖము మార్చుకొని వెళ్ళిపోయాడు. ప్రియులారా, ఈ లోకంలో మనం ఉన్నప్పుడు కుల వివక్ష కానీ, జాతి వివక్ష కానీ, ఏ విధమైనటువంటి వివక్ష కానీ మనము ఉండకూడదని ఈ కథలో మనము తెలుసుకుని ఉన్నాము.